అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని సదాశివుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనండి మీ P Balajiని. ముందుగా మన ఛానల్ని అయితే చూసినారు ఖచ్చితంగా దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ ఆ శివుని ఆశీస్సులు ఉండాలని నేను సదా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీముఖలింగం
వెళ్తున్నాం.
శ్రీముఖలింగం మనం ఈరోజు వెళ్తున్నాం. శ్రీముఖలింగం అంటే చాలా విశిష్టత ఉంది. అక్కడ చాగంటి కోటేశ్వర ప్రవచనాల్లో కూడా ఉన్నది ఇది. అక్కడ ఒక చాలా చాలా ప్రసిద్ధి చెందిన ఒక జాడి ఒకటి ఉంది. అవన్నీ మీకు అయితే మీకు చూపిస్తాను. మన వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇప్పుడు మన ఆటోలోనైతే వెళ్ళిపోతున్నాం, మా అన్నయ్య గారి ఆటోలోన. కుమారి, నేను, మా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ వెళ్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. నెల్లిపర్తి టు శ్రీముఖలింగం. ఓకే, త్వరగా త్వరగా మరి. క్లోజ్ చేసి డోర్ వేసి. రా రా రా, ఆటో అక్కడ ఉంది, అక్కడే ఉంది ఆటో. స్టార్ట్ చేసి వస్తాడులే. ఆటో ఎక్కలే. ఇగోండి, అగో మా గీతమ్మ ఆల్రెడీ బుక్ అయిపోయింది, కూర్చుండిపోయింది. ఇగో అన్నయ్య, కుమారి, ఇగో మా అన్నయ్య కొడుకు శివ, హాయ్ చెప్పరా. అగో ఇంకొకడు చిన్నోడు కూడా ఎక్కుతుండు, హాయ్ చెప్పండి అందరూ. దేవుడు దండం పెట్టి శ్రీముఖలింగేశ్వరునికి దండం పెట్టి ఆరతి.
చెప్పు తేలేదు.
ఏమ్రా చెప్పులా?
అలా కాదురా, అసలేం లింగం అది చెట్టు అంటే వెళ్ళాం.
చెప్పు అమ్మా, చెప్పు. రాండి శ్రీముఖలింగం చూపిస్తానని చెప్పు.
నేను వచ్చిన
సర్బుజుల మీదకి వెళ్ళా.
అయ్యా, అసలేం లింగం వెళ్ళాను. ఎంతమంది? 20-30 మంది. ఆ కంగారులోనే వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళాక ఏం కాదు.
గీతమ్మా, ఇలాంటి క్యాంపులు అంటే గొప్ప సరదా కూడా మా పాప.
హలో.
సర్లే, అయితే వస్తారు.
పాప సారు.
ఏంటడిగా వచ్చింది నేను నన్ను వదిలికి మాట్లాడతాను.
ఇది పెద్దేరండి, వంశధార నదిది మనం దాటుతున్నాం ఇప్పుడు. వంశధార నది దాటిన తర్వాత ఆ శ్రీముఖలింగం అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్రిడ్జి. వాటర్ అయితే చాలా చాలా తక్కువ ఉంది. మా ఊరికి ఇంచుమించు ఒక 35 నుంచి 40 కిలోమీటర్ దూరం ఉంటుందండి శ్రీముఖలింగం. నది అయితే దాటిపోయాము. ఆపరైతే టిఫిన్ చేద్దాం, ఆపు. గీతమ్మా, టిఫిన్ చేస్తావా? ఏటి చలి కప్పేస్తున్నావు సాల్వలు గట్ట. దిగు, దిగు. దిగండి, దిగండి, దిగండి.
ఇదో నీకు నాకు ఒకే టిఫిను. రెండు పళ్ళు అడగలేరు.
పోదామా? ఈ నది దాటాము. నది దాటిన వెంటనే టిఫిన్ కొట్టు ఉంది. అక్కడైతే మనం టిఫిన్ అయితే చేద్దాం. రండి. రారే నవీన్, ఆటో పక్కెట్టు. సాల్వ్ ఏది? తీరా పక్కది. ఏ నాన్న లేకు. అలా పెట్టిలే చాలు. అలా కొంచెం. రండి, రండి, ఏమి చూస్తాను, రండి. కుమారి. అయ్యప్ప, అయ్యప్ప, ఐదు ఇడ్లీలు ఇవ్వు. ఐదు ఇడ్లీ ప్లేట్. పార్సల్ కాదు, తింటామండి. ఏ శివ, ఇడ్లీలు తీరా, చెల్లినే పట్టుకున్నావు. ఇగో.
ఏదన్నా గుండె కొద్దిగా.
వేస్తారులే, అతను వేస్తారు. తీసుకోండి మీరు. నవి.
ఇది కొద్దిగా.
కారం పొడి ఎక్కువ వేసుకోకు పొద్దున్నే. ఆడికివ్వు, ఆడికివ్వు.
ఇప్పుడు బస్ స్టాప్ ఎక్కే దగ్గరే ఉంటుంది పౌచ్ 10 రూపాయలు.
చట్నీ చూడు, పడిపోద్దమ్మా షర్ట్కి. లేరా అమ్మాలు అందరూ తినేశారు. నువ్వే చూడు, అమ్మ తినేసింది. లేనన్నా. రాండి, రండి. నవీన్, టీ తాగుతారా? నువ్వు తాగవా? ఎన్ని అయితే? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు టీలు చెప్పు రా. ఏంటి?
శివ నవీన్ తమ్ముడు తాగడట, అది టీలు చెప్పు. కూర్చో కూర్చో.
ఇక్కడికి వచ్చి
పేలు ఎక్కువ ఉన్నాయా చలికి? నీలా చూడండి వాళ్ళ అన్నయ్య నడిపన్నయ్య పేలు చూస్తున్నాడు. తా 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 తా.
టైం అయిపోతుంది.
అయితే లేవా ఈ మూడు ఆపలే, కాఫీ ఆపి.
అని
శ్రీముఖలింగం అయితే వచ్చేసాము. ఏటి ఉండు ఉండు. తమ్ముడు ఎక్కడ పెట్టి ఎలా
దించారు వచ్చేటి
దించేసి రావాలా కదా? అక్కడ పార్కింగ్ లేదమ్మా.
అక్కడ పార్క్ కాదు కదా వేరే
అయితే అక్కడికి వెళ్ళిపోతలే, మేము ఏటి నడుస్తాము చిన్నపిల్లలతోటి. ఇచ్చే 20 రూపాయలు ఇచ్చే. తీసుకో తీసుకో తమ్ముడు, తీరా బండి తీరా, ఎలాగుంటో చూద్దాం పైకి. వెళ్దగలరా ఇక్కడ పెట్టేద్దాం ఫుల్లుగా.
టోల్ గేట్ వేసారు ఆడ, టోల్ గేట్ వేసారు.
టోల్ గేట్ వేసాంటారు మరి ఇంకెందుకు ఎక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతుంది. దిగమ్మా దిగు, ఫుల్లుగా జనాలు ఇక్కడ. దిగిపండి కుమారి దిగండి. ఏ ఇదంతా అటేటో పార్క్ చేసుకోరా మంది బండి. నవి
ఇక్కడ బొల్లు పార్కింగ్
పెట్టే అక్కడ ఆడ పెట్టే. అరే మారేడు పత్రిక ఉండేది కదా, తీస్తాడులే తీస్తాడులే తీస్తాడులే. ఇదంతా క్యూ అండి, చాలా ఇంచుమించు హాఫ్ కిలోమీటర్ ఉన్నది క్యూ. చాలా చాలా పెద్ద క్యూ. కుమారి ఇంకా మా వదిన, కుమారి, అన్నయ్య, పిల్లలు, చాలా చాలా పెద్ద క్యూ. మీకు దూరంలో కనిపిస్తుంది ఏంటంది ధ్వజస్తంభం. చాలా పెద్ద క్యూ ఉంది కుమారి.
అవును బాబు.
పాప అక్కడ కూర్చొని పెట్టి అయిపోద్ది కదా.
పక్క వెళ్ళాడు
చాలా పెద్ద క్యూ ఉందా అక్కడ ఉంది కదా. శివగాడు తీసుకెళ్ళిపోయాడు కదా. సరేలే అక్కడ కూర్చుంటే తర్వాత క్యూలోకి వస్తాడు. చాలా పెద్ద క్యూ ఉంది, ఇంచుమించు 2 గంటలు పట్టేది మనం వచ్చేసరికి.
చెరుకులు చాలా బాగున్నాయి కుమారి, కేరళ చెరుకులు.
రెండు కళ్ళు లేని అంధులండి ఇక్కడ పాడుతున్నది. దయచేసి గమనించండి. ఇంత అంతటి ఏం తెలియట్లేదు. నా ప్రేమకు నీవే సాక్ష్యం.
ఏడు కుమారి, చాలా లైన్ ఉంది, ఫుల్ లైన్, లోన కూడా ఉంది లైన్. బాబ్రే బాబ్, లైన్ అయితే పిచ్చి లైన్ ఉంది. చాలా చాలా క్యూ ఉందండి, చాలా పెద్ద క్యూ ఉంది అసలు. చూడండి, లోన కూడా ఉంది, అలాగే బయట కూడా ఉంది. చాలా చాలా పెద్ద క్యూ అయితే ఉంది. చూపించు. చాలా బడలికగా ఉంది అసలు నిజంగాను. చాలా చాలా పెద్ద క్యూ, బాబురే బాబు. హర హర మహాదేవ, హర హర మహాదేవ. గట్టిగా చెప్పండి, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. హలో, హర హర మహాదేవ్ చెప్పు. జాగ్రత్త అమ్మ, దీంట్లో పాదం వేస్తావా మళ్ళీ? టికెట్ పట్టుకున్నావా? ఏది చూపించు. అగో ఆ ఆంటీకి ఇచ్చేళ్ళు. అది ఫ్రీ దర్శనమా అమ్మా? అది ఫ్రీ దర్శనమా?
ఓహో, అది ఫ్రీ దర్శనం.
నందీశ్వరుని దగ్గరికి వచ్చాం. కుమారి, మారేడు పత్రి నందీశ్వరుడికి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ్. పురాతన కట్టడం ఇది. దేవాలయంలో విగ్రహాలు దగ్గర మన ఫోటోలు అయితే తీయొద్దని అన్నారు. లోనకైతే ఫోన్ అయితే అలౌట్ లేదండి. అక్కడ గర్భగుడి అయితే చూపించడానికి అయితే మాకైతే అవ్వలేదు. ఆ స్వామివారిని ఇక్కడే మంచిగా మేమైతే పూజిస్తున్నాము. ఇగో కుమారి అయితే పూజిస్తుంది. దయచేసి మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే అది కరెక్ట్ కాదు కూడాను. అది గర్భగుడికి మనం ఫోటో తీయడం అయితే కరెక్ట్ కాదు. నేనైతే తీయలేదు, ఎందుకంటే మనము వాళ్ళు చెప్పింది పాటించాలి. ఏదో మనం యూస్ కోసమో మనం ఇంకో దానికైతే కాదండి. ఇంకో ఇక్కడైతే పూజ చేస్తున్నారు. ఎక్కడైనా దేవదేవుడే, అందుకని బయటికో దీపాలు పెట్టుకుంటున్నారు. చూడండి మా గీతమ్మ అయితే ఎలా ఉందో వాళ్ళ అన్నయ్యతోని మంచి నామాలు గడ పెట్టింది. పురాతన కట్టడాలు. అగో ఆ గాలి గోపురం అయితే మీరు చూసుకొని అయితే నమస్కారం అయితే చేసుకోండి దయచేసి. అగోండి మంచిగా చూపిస్తున్నాను. ఇక్కడైతే భజన అవుతుంది. భజన అంటే నాకు చాలా ఇష్టం, అందుకని భజన మీకు చూపిస్తాను.
సాయి, మేము భజన దగ్గర ఉన్నాం. సాయి.
ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా, మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప
మట్టి తీసావా, మట్టి బొమ్మలు చేసావా, ప్రాణం
కోటి పరుగులు చేసావు, ఆకలిల్లు కట్టినావు.
సాలగ్రామ దానం, దీపదానం అయితే చేస్తున్నాము. మంచిది కదా పర్వదినాన. అలాగే కార్తీక మాసం ఇగో పండితుల చేతనే చేస్తున్నాము. నమస్తే పండితులు గారు.
సరుగుద్దుల గ్రామ వాస్తవ్యులు రాజాది శ్రీరామ్.
ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ బుధాయ గురు శుక్రు శని రాహు కేతవే నమః. సాలగ్ర దానము, దీపదానము శ్రీముఖలింగేశ్వర సన్నిధానములో కార్తీక పర్వదినాన సాలగ్రదానము, దీపదానము, అన్నదానము ఇస్తున్నాము. ఆ ఫలితాన్ని, మా ఫలితాన్ని, మా ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, ప్రసాదించు. మమ్మల్ని కాపాడు. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. దీపదానము, సాలగ్రదానము, అన్నదానము ఇస్తున్నాము. సరే నైనా అన్నయ్య, నేను, అన్నయ్య ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మేమైతే సాలగ్రదానం, దీపదానం, అన్నదానం చేశామండి. ఎందుకంటే పర్వదినాన్న చేయడం చాలా మంచిది. ఇగోండి, ఇది సాలగ్రామంలో ఉన్నాయి. ఈ సాలగ్రామం దానాలు అయితే చేసాం. అలాగే దీపదానం అయితే చేయడం అయితే జరిగిపోయింది. చక్కగా అయితే అయిపోయింది. శ్రీముఖలింగేశ్వరుని ఆలయం సన్నిధిలో మా దర్శనాలు అయితే అయిపోయినాయి. ఎగ్జిట్ అయితే అయిపోయాము. మేమైతే చక్కగా దర్శనాలు చేసుకొని అయితే మేమైతే వెళ్ళిపోతున్నాం. తిరిగి మన ఆటో దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. Bye bye. మరి శ్రీముఖలింగేశ్వరుని మీరందరికీ ఆయురారోగ్య భోగభాగ్యములు ఇవ్వాలని నేను సర్వదా కోరుకుంటున్నాను. నమస్కారం.